జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇతను ఏ స్కూల్లో చదివాడో, ఏ కాలేజీలో చదివాడో, మరి ఎవరికి ఇతను పాఠాలు చెప్పారో కానీ బాబోయ్, ఎదుటున్నది ఏదైనా సరే కావచ్చు కాక దానిని తనకు అనుకూలంగా మార్చుకుంటాడు. అది మనిషి చావైనా, మనిషి తగిలిన దెబ్బైనా, మనిషి మాట్లాడిన మాట అయినా. వాళ్ళ చెల్లి Sharmila మాట్లాడుతున్న ప్రతి మాటలో కూడా సూటిగా మాట్లాడుతుంది, ఆన్సర్ చెప్పమంటుంది. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒకటే అంటున్నాడు, తన యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చేతులు కలిపింది, వాళ్ళ ట్రాప్లో పడింది, వాళ్ళు ఏది చెప్తే అదే చెప్తుంది తప్ప వేరేది కాదంటాడు. నువ్వు ఆన్సర్ చెప్పాడంటే ఆన్సర్ చెప్పడు. ఇప్పుడు ఎవరు అడిగారట ఇంటర్వ్యూలోనో మరి ఎక్కడ అయిందో, మీ చెల్లిని మిస్ అవుతా. అవును, నా చెల్లిని మిస్ అవుతున్నా, రాజకీయాలు వేరు బంధాలు వేరు కదా, నా చెల్లిని నాకు చాలా ఇష్టం, కానీ ఏం చేద్దాం, వెళ్ళి వేరే వాళ్ళతో చేతులు కలిపింది, నన్ను కాదని వెళ్ళిపోయింది, కానీ నాకు నా చెల్లి అంటే ప్రేమే. చూడండి అసలు ఆమె ఈ క్లియర్గా ఏం చెప్తుంది, నన్ను రాజకీయంగా వాడుకొని నేను రాజకీయాల్లోకి వస్తాను అంటే వద్దు కాదని కూడదని పక్కన పెడితే, బాబా వివేకానంద రెడ్డి నన్ను కడప ఎంపీగా పోటీంచమని అడిగితే వద్దని పక్కన పెట్టి, అదేమంటే నిన్న క్లియర్గా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, కుటుంబం పాలన అనేది ఉండకూడదు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అన్నట్టు ఉండకూడదు, అందుకనే నేను ఆమెను తీసుకురాలేదు రాజకీయాల్లోకి అంటాడు. బట్ ఆమె ప్రచారం మొత్తం చేయించాడు. చూడండి అసలు ఏదైనా సరే తనకు తగ్గట్టుగా మాట్లాడతాడు. అవతల నెత్తినోరు మొత్తుకొని ఇదిరా బాబు జరిగిందని అంటే సరే అబ్బే, మొన్నటిగా మొన్న ఆమె అఫిడవిట్లో పెట్టింది కూడా, కుటుంబ పరంగా రావాల్సిన ఆస్తి నాకు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చి దాన్ని అప్పు అన్నాడు, ఆస్తులు విభజన చేయలే. ఇలా చెప్పుకుంటూ పోతే పాపం నన్ను నానా ఇబ్బంది పెట్టాడు రా బాబు సొంత అన్నే అని చెప్పేసి ఆమె మొత్తుకుంది. మమ్మ సైతం దూరంగా ఉంది ఆ Jagan కారణం ఇదేరని మొత్తుకుంది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి మా కుటుంబాన్ని వేరే వాళ్ళు చీల్చారని చెప్పేసి అంటాడు. నా చెల్లెంటే నాకు ఇప్పటికే ప్రేమ ఉంది, కానీ ఏం చేద్దాం, ఆమె వేరే వాళ్ళ పొత్తులో భాగంగా ఉంది అంటాడు. అదేమంటే కడపలో ఆమె పోటీ చేస్తుంది, డిపాజిట్ కూడా రాదు అంటాడు. ప్రేమ ఉంది అన్నప్పుడు నీ పార్టీ క్యాండిడేట్ని విత్డ్రా చేపించి మా చెల్లికి వేరే పార్టీలు ఉన్నా సరే పర్లేదు, నేను సపోర్ట్ ఇస్తున్నా, ఆమె గెలిపించండి ఒక మాట చెప్పాలి కదా. బే జనాలు నమ్మాలి, పిచ్చోళ్ళలాగా ఈయన ఏం చెప్తుంది నిజమని అనుకోవాలి. ఈ కుటుంబాన్ని చీల్చే విషయంలో ఇంకో రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా. నేను ముద్రగడ పద్మనాభం, ఆమె కూతురు వచ్చేసి క్రాంతి. ముద్రగడ పద్మనాభం వచ్చేసేమో వైసీపీలో ఉంటాడు. పార్టీ పరంగా స్టేట్ డెవలప్మెంట్ వైజ్ మాట్లాడిస్తే మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా మాట్లాడుతూ, అదేమంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఓడించకపోతే నా పేరు పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకోండి అని చెప్పేసి అర్థం పర్థలేని ఛాలెంజ్లు. ఇవి చూసి వాళ్ళ కూతురు వచ్చి మా నాన్న అసలు ఎందుకు ఇట్లా మాట మారాడు, ఎందుకు ఇలా మాట్లాడతాం, అసలు ఏం మాకు అర్థం కావట్లేదు బాబోయ్, మా సపోర్ట్ అయితే పవన్ కళ్యాణ్ ఆమంది. తండ్రి కూతురు వే విడిపోయినట్టే. మళ్ళీ ముద్రగడ పద్మనాభం ఏమంటాడు, ఈయన కూడా చూడండి మరలా మరో జగన్మోహన్ రెడ్డి తాత అన్నట్టు, నా కూతురు నా కూతురుగా ఉన్నంత వరకే, నా కూతురు అత్తగారింటికి వెళ్ళిపోయింది, ఇక నా కూతురు బంధం కాదు అని ఏదేదో మాట్లాడతాడు ఈయన. సో ఇక్కడ మరలా కుటుంబం చీల్చేశాడు. హరిరామ జోగయ్య ఆయనేమో జనసేనకు సలహాలు ఇస్తూ ఉంటాడు, నా ప్రాణం ఉందరనే జనసేన అంటాడు. ఆయన కొడుకేమో వైసీపీలో చేరాడు. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి. కుటుంబాలు చేల్చడంలో ఎక్స్పర్ట్ జగన్మోహన్ రెడ్డి, కుటుంబ బంధాలని కూడా రాజకీయంగా వాడుకోవడంలో ఎక్స్పర్ట్ జగన్మోహన్ రెడ్డి.
ఎదుటి వారికి సంబంధించి వాళ్ళు ఎంత బాధపడుతూ ఉన్నా దానిని కూడా ఇతను అనుకూలంగా మార్చుకొని రాజకీయంగా వాడుకోవడంలో ఎక్స్పర్ట్ ఈ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి అతను కూడా చెల్లెలు ప్రేమ అభిమానం అంటూ మరలా చెల్లెలికి డిపాజిట్ రాదు అంటాడు. చెల్లెల మీద నీకు అంత ప్రేమ ఉంటే నీ పార్టీకి విత్డ్రా చేపించి ఆమెను గెలిపించయ్యా అంటే అబ్బే ససేమేరా అంటాడు. మళ్ళీ అవతల ఎవరు ఉందిరా క్యాండిడేట్ అంటే అవినాష్ రెడ్డి. ఎవరు అంటే సొంత బాబాయిని చంపినటువంటి కేసు సంబంధించి అక్యూజ్డ్గా ఉన్నటువంటి వ్యక్తి, సిబిఐ వాళ్ళు చెప్పినటువంటి వ్యక్తి. అయినా సరే ఏ సిబిఐ తప్పు చెబుతుంది అంటాడు. ఇంకా జగన్ని నమ్మేవాళ్ళు, ఇంకా జగన్ని నమ్మి ఓట్లేసే మహిళలు ఎవరో ఏందో నాకు అర్థం కావట్లా. బట్ Sharmila చెప్తున్న విషయం కానీ బయట జనాలు కనప కనపడుతున్న చెక్ చేసుకుంటూ ఉన్నా కానీ బా కుటుంబాలను విడదీయటంలో దేనినైనా సరే రాజకీయంగా వాడుకోవటం ఈ జగన్మోహన్ రెడ్డి తర్వాత రా బాబని అందరికీ క్లియర్గా స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. అందులో నో డౌట్. ఇది కుటుంబాలకు సంబంధించి. ఇక రాష్ట్రానికి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు స్పష్టంగా క్లియర్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? సిపిఎస్ రద్దు చేస్తాం వారంలో ఓపీఎస్ అన్నాడు. వారం కాదు, నాలుగున్నర సంవత్సరాల తర్వాత సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ అన్న దానివల్ల పెన మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది ఉద్యోగుల పరిస్థితి. ఇన్ టైంలో జీతాలు, job calendar every year January first అన్నాడు. జాబ్ క్యాలెండర్ అతిగతి లేదు. మెగా డిఎస్సి అన్నాడు, ఒక్క డిఎస్సి లేదు. పోలవరం కంప్లీట్ చేస్తున్నాడు, రివర్స్ టెండరింగ్ పెట్టి గబ్బు గబ్బు చేసి పెట్టేశారు. నా ఇల్లు ఎక్కడే ఉంది రాజధాని అమరావతి అన్నాడు, అమరావతి లేదు, ఏం లేదు. మూడు మొక్కల ఆట, మూడు మొక్కల్లో కూడా ఒక మొక్క సరిగా పడింది లేదు, పడింది లేదు, ముందుకెళ్ళింది లేదు. మద్యపాన నిషేధం చేశాక ఓట్లు అడుగుతున్నాడు. దారుణ దారుణంగా జే బ్రాండ్ మద్యం వేల కోట్లు, అధ్వానంగా రోడ్లు, దారుణంగా కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, అసలు చెప్పుకుంటూ పోతే ఆ పన్ను ఈ పన్ను, ఇప్పుడు కొత్తగా వచ్చేసి land titling act, land titling act దుష్పరిణామాలు ఏంటని చెప్పి ప్రతిపక్షాలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వీళ్ళు వచ్చేసి దానివల్ల మంచి జరిగింది మేము తీసుకొస్తాం వీళ్ళు అంటారు. Dharmana Prasad Rao land titling act మేము బిల్లు తెచ్చాం తప్ప మేము అమల్లోకి తీసుకురాము, దాన్ని ఆచరణలో పెట్టమని ఆయన అంటాడు. లేదు లేదు మేము ఖచ్చితంగా రేపు గెలిస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి తీసుకొస్తామని చెప్పేసి పెద్దిరెడ్డి అంటాడు, జగన్మోహన్ రెడ్డి అంటాడు. అసలు ఎంత దారుణంగా అంటే జనాలు ఈ జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది నమ్ముతారు అన్నవి నేను ఫీల్ అయిపోతున్నాడు. కొంతమంది జనాలు కూడా Jagan ఏది చెప్తే అదే నిజం అని చెప్పేసి వాళ్ళు నమ్మేస్తా ఉన్నారు, వాళ్ళు గట్టిగా బయటకు అదే అంటా ఉన్నారు. ఈ మధ్యలో వాడెవడో వీడెవడో వస్తాడు, మరలా Jagan గెలుస్తాడంటగా అంటాడు. అరే నీకు ఏపీలో ఒకటి ఉందా? లేదు. మరి నీకేం తెలుసురా అక్కడ అంటే, లేదు తాగబ్బా, ఏందబ్బా వీడి బాధ ఏందబ్బా, మరలే Jagan గెలుస్తాడంట కదా అని ఒక అంటు రోగాన్ని ఈరోజు జనాలకు వ్యాపింపజేద్దాం ట్రై చేస్తూ ఉన్నారు. బట్ ఏపీలో ఉన్న జనాలు చెప్పించు కొట్టేలా ఉన్నారు. ఎవడరా నీకు చెప్పింది మరలా మేము Jagan గెలిపిస్తామని? ఇంత దారుణంగా ఉన్నాయి అధ్వానంగా రోడ్లు, పిల్లలకి ఉద్యోగాలు లేవురా, మనుషులకు సరిగా బతకడానికి సౌకర్యాలు ఉన్నాయరా? వాడెవడో వచ్చి అంటాడు మీకు రోడ్లు కావాలా బొవ్వ కావాలా అంటాడు. గతంలో రోడ్లు లేవా? ఇంటి ఏమైనా పథకాలు లేవా?
అన్ని వాళ్ళు క్రాస్ చెక్ చేసుకున్నారు. చివరికి ఈరోజు పింఛన్ల విషయంలో కూడా శవరాజకీయాలు చేస్తారు. నేను Sharmila క్లియర్గా అంటుంది, నెలకి ఇదిగో ఇంతమంది చావాలి, ఇంతమంది చంపిన టార్గెట్ ఉండిద్ది వాళ్ళకి, దాంతో శవరాజకీయాలు చేస్తూ ఉంటారు, వాళ్ళ మనుషులేనని చెప్పి ఆమె అంటారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఈవిడ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, మరలా జగనే గెలుస్తాడంట కదా అని అంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మీరు ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయే వరకు రిజల్ట్ వచ్చే వరకు దూరంగా జరగండి. ఎందుకంటే అది ఒక పెద్ద అంటువ్యాధి, దానికి మందు లేదు. మందల్లా రేపు జూన్ నాలుగు నుంచి రిజల్ట్. మరి జర్నలిస్టులు కొనేశారో మేధావులను కొనేశారో ఏంటో తెలియదు. ఎంత దారుణంగా అంటే ఈరోజు ఏపీకి సంబంధం లేనోడు కూడా ఎవడెవడో వచ్చి ఏంటి మరలా Jagan గెలుస్తాడంటే ఏపీలో అని అంటాడు. వాడు ఎందుకంటాడో వాడికి తెలుసా అంటే వాడికి తెలుసు. నీకేమో Jagan వస్తే ఇంకా ఘోరంగా ఉండేది ఏపీలో నువ్వు అనుకుంటూ ఉన్నావు. లేదు లేదు Jagan గెలుస్తాడంట కదా ఏపీలో జనాలు మరలా ఆయనకే ఓటేసేలా ఉన్నారయ్యా, పథకాలు బాగా ఇచ్చాడంట కదా, ఈ ఇంటింటికి వాలంటీర్లు వెళ్ళి పథకాలు డబ్బులు అసలు ఎలా అంటే రాజధాని లేదు అన్నది వాడికి పట్టదు, మెగా డిఎస్సి ఇవ్వలేదు అన్నది వాడికి పట్టదు, జాబ్ క్యాలెండర్ లేదు అన్నది వాడికి పట్టదు, మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడుగుతాడు బట్ మద్యపాన నిషేధం చేయలేదు అన్నది వాడికి పట్టదు. వాడికల్లా ఎవడో వాడి చెవులో ఊదింది బయట చెప్పాలి, వాడికల్లా వాడికి ఏదైనా డబ్బులు ఇచ్చి ఉంటే అది తీసుకొని బయటికి చెప్పాలి. ఏమని Jagan గెలుస్తాడంట మరలా. నేను మొన్నట మొన్న ఏదో సర్వేలో కూడా నేను చెప్పున్నా, సర్వేలో వచ్చి Jagan గెలుస్తాడంటే అదే ఇది అంటూ ఉంటే నువ్వు ఎవరి దగ్గర సర్వే చేసావు? ఇదే విషయం తీసుకెళ్ళి నాలుగు రోడ్ల మధ్య నలుగురు మనుషులను పెట్టి నువ్వు అడుగు, ఎవరిని అడిగి సర్వే చేసావు, నీకు అసలు ఎవడు చెప్పాడు Jagan గెలిపిస్తే మేము చెప్పామా మీకు అని వాళ్ళే అంటారు అని చెప్పేసి నేను అన్నా. ఇది కూడా ఈ రోజు కూడా అదే అంటున్నా, మరలే జగనే గెలుస్తాడంట కదా అనే వాళ్ళకు దూరంగా ఉండండి. అండ్ ఈ మనిషి రిలేషన్స్ గురించి చెప్తా ఉంటే బాబోయ్ నిజంగా ఎర్రి పప్ప అంటే బుజ్జినాన్న పిల్లవాడు అని ఉంటే వాడు కూడా నవ్వుతాడు. దేంతో నవ్వుతాడు ఏంటంటే ఇంక మీ ఇష్టం.